ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional world. Kleenkara devotional world channel ని ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉండి మొదటిసారి మన వీడియో చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. అయితే మనం శ్రావణ మాసానికి నెల రోజులు ముందు నుండే మనం శ్రావణ మాసంకి సంబంధించి పూర్తి వీడియోలు అందించాలనే ఉద్దేశంతో ఒక్కో వీడియోని చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మన వీడియో ఏమిటి అని అంటే, sravana masam ఎప్పుడు వస్తుంది, శ్రావణ మాసంలో varalakshmi vratham ఎప్పుడు మొదలవుతుంది, వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూర్తి పూజా సామాగ్రి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ముందుగా మనం sravana masam నెల మొత్తం వచ్చే పర్వదినాల కోసం, పండుగల కోసం కూడా వీడియో చేయడం జరిగింది. శ్రావణ మాసంలో మనం మహాలక్ష్మి అష్టోత్తరం 108 నామాలు తప్పక జపించాలి కాబట్టి ఆ నామాలను కూడా వీడియో చేయడం జరిగింది. sravana masam నెల మొత్తానికి కావాల్సిన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి అని కూడా మనం వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలు ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా ఒక్కసారి చూసేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. 2024వ సంవత్సరంలో ఆగస్ట్ 5వ తారీఖు సోమవారం sravana masam మొదలవుతుంది. అయితే శ్రావణ మాసంలో మనం varalakshmi vratham పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే రెండవ శుక్రవారం మనం వ్రతం ఆచరించాలి. అయితే పౌర్ణమి మనకి 19వ తారీఖు వచ్చింది. మనం 16వ తారీఖు ఆగస్ట్ 2024 శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజు మనకి తిథి శుక్ల ఏకాదశి ఉంది, నక్షత్రం మూలా నక్షత్రం. ఈ ఏకాదశిని శ్రావణ పుత్రాది ఏకాదశి, వైష్ణవ ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశితో కలిసి వచ్చిన శుక్రవారం ఏకాదశి అంటే మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనది. ఏకాదశి వ్రతాలు కూడా చేస్తారు. అలాగే varalakshmi vratham కూడా ఆ రోజు ఆ తిథితో కలిసి రావడం చాలా విశేషం. అందుకని varalakshmi వ్రతాన్ని చక్కగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో పూజించి అమ్మవారి కృపా కటాక్షాలతో పాటు స్వామివారి కృపా కటాక్షాలు కూడా పొందవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతమునకు కావలసిన పూర్తి సామాగ్రి వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను. పసుపు, కుంకుమ, అగరుబత్తీలు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, తెల్లని దారం, గంధం డబ్బా, ఒత్తులు, విడి పువ్వులు, పువ్వుల దండ, సెంటు సీసా లేదా అత్తరు, ఆవు నెయ్యి గాని కొబ్బరి నూనె గాని, పసుపు కొమ్ములు, అగ్గిపెట్టె, పీటలు, అమ్మవారి ఫోటో లేదా ప్రతిమ. మీకు విగ్రహం పెట్టుకోవాలి అనుకుంటే విగ్రహం కూడా తెచ్చుకోవచ్చు. వ్రత పుస్తకం ఉన్నవాళ్ళు అవసరం లేదు, లేని వాళ్ళు వ్రత పుస్తకం కూడా తెచ్చుకోండి. ఎందుకు అని అంటే పూజా విధానం ఉంటుంది, మహాలక్ష్మి అష్టకం ఉంటుంది, అష్టోత్తరం ఉంటుంది, ముఖ్యమైనవి కథ కూడా ఉంటుంది కాబట్టి. రవిక బట్టలు 2, కలసానికి ఒకటి, అమ్మవారికి సమర్పించడానికి ఒకటి. తువాలు పీట మీద వేసి అమ్మవారిని మనం స్థాపించాలి కాబట్టి ఒకటి. చీర, గాజులు, అమ్మవారికి అలంకరణ వస్తువులు, కొబ్బరికాయలు 3, ఒకటి గణపతికి, ఒకటి కలసం మీదకి, ఒకటి అమ్మవారికి కొట్టి నైవేద్యంగా పెట్టడానికి. అరటిపళ్ళు 2 డజన్లు అమ్మవారికి, ముత్తైదువులకు వాయనాలు ఇవ్వాలి కాబట్టి. కొమ్ము శనగలు వాయనంకి, వివిధ రకాల పండ్లు నైవేద్యాలు, బెల్లంతో చేసిన పరమాన్నం, పానకం, వడపప్పు, చలిమిడి, ఇంకా మీ శక్తి మేరకు ఏమైనా చేసి అమ్మవారికి పెట్టవచ్చును. అయితే ముందుగా అక్షింతలు కలిపి పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో కలుపుకోండి, బియ్యం విరగకూడదు. చాలా మంది వాటరు పసుపు వేసి చాలా గట్టిగా అనేసరికి బియ్యం 2 ముక్కలుగా విరుగుతాయి. అవి అక్షింతలుగా పనికిరావు, అవి అశుభం. శుభంగా మనకు చేసుకుంటున్నాం కాబట్టి అక్షింతలు నెమ్మదిగా ఆవు నెయ్యితో వేసి పసుపు వేసి కలపాలి. అలాగే బియ్యం పిండి తోరణములు కూడా తయారు చేసి ఉంచుకోవాలి. కలసానికి చెంబు, స్వామివారి దగ్గరైనా అమ్మవారి దగ్గరైనా ఏ పూజా విధానంలో అయినప్పటికీ కూడా మనం వాడే సామాగ్రి స్టీల్ అయి ఉండకూడదు. వెండి, రాగి లేదా ఇత్తడి. ప్లేట్లు, గ్లాసు, పంచపాత్ర, ఉద్దరిని, స్పూన్స్, దీపారాధన కుందెలు, ఘంట, ఏకహారతి, అగరుబత్తి స్టాండు, హారతి స్టాండు. విగ్రహం ఉంది, మేము అభిషేకం చేస్తాం అనుకునేవారు తప్పనిసరిగా పంచామృతాలను తెచ్చుకోండి. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి, ఈ ఐదిటితో అమ్మవారికి ఖచ్చితంగా అభిషేకం చేయాలి. విగ్రహం ఉన్నవారు విగ్రహంకి పంచామృతాలతో పాటు పండ్ల ముక్కలతోనూ, చెరుకు రసంతోనూ, పళ్ళ రసాలతోనూ, పసుపు, జవ్వాదు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరం ఇటువంటి సుగంధ ద్రవ్యాలతోనూ కూడా అమ్మవారికి అభిషేకం చెయ్యవచ్చు. అభిషేకం అయిన తరువాత కుంకుమ పూజ తప్పనిసరిగా చెయ్యవలసిందే. కుంకుమ పూజ చేసేటప్పుడు అమ్మవారి అష్టోత్తర నామాలు, అమ్మవారి యొక్క అష్టకం, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమయ్యి ప్రసన్నమయ్యి అమ్మవారి ప్రత్యక్షమైనటువంటి కనకధార స్తోత్రం చదవడం, చదువుతూ కుంకుమ పూజ చేయడం చాలా చాలా మంచిది. అయితే ఇదంతా అయ్యేటప్పుడు మీరు ఒక చిన్న పని చెయ్యాలి. ఆ పని ఏమిటి అంటే, ఒక బిందె తీసుకోండి. ఆ బిందెను పసుపు కుంకుమతో అలంకరించండి. చెంబు అయినా సరే పర్వాలేదు. అలంకరించి అందులో మామిడి ఆకులు, పువ్వులు, పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ మంగళదాయకమైనటువంటి వస్తువులన్నీ కూడా అందులో వేసి అమ్మవారిని ఎక్కడైతే మీరు ప్రతిష్ఠించి పూజ చేస్తున్నారో ఆ పక్కన ఇది ఈ బిందెతో పెట్టండి. ఎందుకంటే చాలా శుభదాయకం, మంగళకరమైనటువంటిది కాబట్టి ఈ వస్తువుని ఇలా తయారు చేసి వీటిలో ఇవన్నీ వేసి పెట్టడం వలన మనకి మంచి జరుగుతుంది. చెడు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి వస్తాయి. అయితే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి పూర్తి సామాగ్రి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేశాను. మీరు ఇక్కడ వీడియో అవుతున్నప్పుడే ఒక పేపర్ పెన్ను తీసుకొని మీరు రాసి ఉంచుకుంటే మీరు ఈజీగా సామాన్లన్నింటినీ కూడా సమకూర్చుకొని పూజా ప్రాసెస్ చక్కగా చేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటాను. ఎటువంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మీ అందరికీ కూడా ఏ డౌట్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.